Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డీఏలు, జీపీఎఫ్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, PRC బకాయిలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు చెల్లిస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నామని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ముఖ్యమంత్రి ఉద్యోగులకు డీఏలు, జీపీఎఫ్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తారని ఆశించాం. తెలంగాణలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులకు వరాలు ప్రకటిస్తారని అనుకుంటే ఏమీ లేవని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి తెలంగాణ ప్రజలు మోసపోయారని విమర్శించారు. మాది ఇండియా టీం, కాంగ్రెస్ది పాకిస్తాన్ టీం అని అభివర్ణించారు. 27న జరిగే మ్యాచ్లోనూ కాంగ్రెస్ టీంను చిత్తుగా ఓడిస్తామని ఎమ్మెల్సీ ఎన్నికలను ఉటంకిస్తూ ధీమా వ్యక్తం చేశారు. సో ఇక్కడ 14 నెలల పాలనపై ఎమ్మెల్సీ ఎన్నికలే రెఫరెండంగా తీసుకుందామా అని రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సవాల్ విసిరారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాలపై ప్రకటన చేస్తారని యువత ఆశించి నిరాశపడిందని తెలిపారు. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్లోనూ కాదు, తెలంగాణలోనూ ఎప్పటి నుంచో దూదే కులం వంటి కులాలకు రిజర్వేషన్లు అమలవుతున్నాయని కేంద్ర మంత్రి వివరించారు. తాము ఏనాడు అభ్యంతరం పెట్టలేదని చెప్పారు. 12.5% ముస్లిం జనాభాలో 10.8% మందిని బీసీల్లో కలుపుతామంటే ఎందుకు ఒప్పుకుంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. 100కి 88 మందికి పైగా ముస్లింలను బీసీల్లో కలిపితే బీసీల పొట్టగొడితే ఊరుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. మీ పాలనలో ఫోన్ ట్యాపింగ్ దొంగలు విదేశాలకు పారిపోయింది నిజం కాదని రేవంత్ రెడ్డి విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. సిబిఐ విచారణ కోరితే హైకోర్టు ముందు మీ అడ్వకేట్ జనరల్ ఒప్పుకోని మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. దమ్ముంటే సిబిఐ విచారణ కోరితే దోషులందరి సంగతి తేలుస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రకటించారు.